ఏ ఏంది ఏంది?
బుడ్డిగా ఆగరా.
అరే అరే అరే, అరే, వా, ఏ, ఏ, ఏ.
కంచులు.
గుడ్డి తెలిపోతుంది ఏంది మమ్మీ రమ్మంటే? గుడ్డి ఇట్రా.
హాయ్ అండి, ఇవాళ బాగా లేట్ అయిపోయింది. నైట్ వచ్చేసి 9 అయిపోయింది. ఈ టైంలో నేను కలుపుతున్నా. నేనంటే చికెన్ దొరకలే నాకు. ఈ చికెన్ కూడా తినకూడదు అని అంటున్నారు కాబట్టి ఇక అందుకనే పెరుగు తెప్పించానండి. పెరుగే కలిపేసాను నేను. కలిపి వెళ్ళిపోయి ఇప్పుడు బకెట్లకి వేస్తున్నాను నేను. ఇదిగోనండి, ఇంకా పెరుగన్నమే కదా, మన పిల్లలు ఎలా తింటారేమో చూడాలి. వాళ్ళు వచ్చేసి నేను బకెట్లకి వేసేసుకుంటా నేను. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ పాటికలు కలిపి పెడితే మనం ఇటు పక్కన నేను పెట్టేసుకుంటా కదా, త్వరగా అయిపోద్ది కాస్త. అసలు ఎక్కడా స్టార్ట్ చేయలే నేను, అందరికీ పెట్టాలి. వాళ్ళు బాగా లేట్ అయిపోద్దేమో చూడాలిగా. హనమ్మ హాయ్ చెప్పవా? హనమ్మ హాయ్ చెప్పు. ఇంకా తాకు ఊపుతుంది. హాయ్ చెప్పడం అంటే అర్థం అది. అమ్మ పిచ్చి పిల్లదు అందగత్తమ్మ, అందం వేసుకొని పుట్టిందమ్మ. హనమ్మకి హెయిర్ తీపిచ్చా కదా, అందుకని అలా ఉంది. పిచ్చి పిల్ల నా బంగారం అమ్మ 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 ఓలు పిచ్చి పిల్ల అమ్మ, నా కంతిరి పిల్ల అమ్మ బంగారం. బొబ్బ దగ్గరకు వచ్చేస్తుంది, దగ్గర ఇచ్చిపోయి. ఇదిగోండి చూడండి, బొబ్బ నా పిచ్చి పిల్లమ్మ. ఇంకా పెరుగన్నం పెరుగన్నం అదే మొక్కలేదేనా?
అంతే మరి, మొక్కలేదనే తినట్లే ఎవరు.
అందగాడివి మరి ఎంటోలేవు నువ్వు మాట చెప్పినట్టాలి మరి బంగారంగా అమ్మ కాదు.
రే రా రే రా. కుంటోడేడి?
అదే అర్థం కావట్లేదు మెయిన్.
పెట్టు.
బుడ్డీరా రారా వెళ్ళు. ఆగు బిడ్డ, నీ పెడతాగా.
దీనికి
మన ఈ అలవాటు చేస్తే అది ఉంటుందేమో.
కాస్త దీన్ని అలవాటు చేసుకుని నాకు కొంచెం గుర్తుపెట్టుకోండి. రేపు నేను మెడిసిన్ తెప్పిస్తా, రేపు సాయంత్రం మెడిసిన్ తెప్పిస్తా. అంటే ఇప్పుడు షాప్లో ఉండవు కదా, విజయవాడలోనే దొరికిద్ది అది మెడిసిన్. కుంటోడు ఎక్కడ?
రేయ్ వెళ్ళి తిన్ను, వెళ్ళి తిన్ను. గ్యాంగ్ వచ్చేసింది వెనకాల, పెద్ద వారు చేస్తా ఇప్పుడు వచ్చినాయి అంటే.
అది ఎందుకు వచ్చి పెట్టి నువ్వు?
అంత అటు తరిమేయాలి మమ్మీ ఇన్ని. ఇంకా ఇన్నిటి ఉంచకూడదు.
పోతుంది అసలుకి.
ఇన్నిటి ఉంచిన దగ్గర నుంచి గోల. వీడొక్కడే.
మనమేం పొద్దాలు ఉండం కదా, వాడు అక్కడ వల్లే వీళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. అంతమ్మ
గోల గోల చేస్తున్నాడు వీడు.
నాన్న నువ్వు వెళ్ళి తప్పని పెట్టిన.
ఆ.
తల్లి కూతురు అక్కడ తింటున్నారు.
అన్నీ.
మళ్ళీ ఎందుకు వచ్చి బుడ్డి సర్దుంది. తిను తినుపో బుడ్డమ్మ, తిను.
మనం వెళ్తే దీని చిన్నగా వెళ్తుంది.
వెళ్ళు. అదే వెళ్ళు. వీళ్ళ అమ్మ ఎవరు ఇప్పుడు? సర్లేరా, సర్లే ఇక అన్నం తిను. వాళ్ళ అమ్మ పిల్లల్ని తీసుకెళ్తామని. సర్లే దా ఇట్లా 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 తిను.
తెగ అరుచుకుంటున్నాడు అసలు. ఆడే బాగా హైట్ ఉన్నాడు చూసావా?
అవును దా బుడ్డలు.
ఆడే తెగ అరుస్తాడు మమ్మీ.
మరి తినకుండా మళ్ళీ ఎందుకు అడి తిరుగుతున్నా?
ఇటు అరే నువ్వు ఇటు తినరా.
దమ్మా
ఆ హైట్ వాడు ఈడి గొడవ, ఏం గొడవ అంటే ఆ గొడవ.
వాళ్ళని నంచుతున్నా పెరుగన్నమని. నువ్వు తినలే బుడ్డమ్మ, ఆపరేషన్ చేయించుకుందాన్ని. ఇవ్వు ఏమని తిన్నవరా?
పెట్టి.
అరే ఏంట్రా,
దా.
త్వరగా త్వరగా, పిల్లలు ఊరుకోట్ల. అరుగు ఇంకో గుడి తిరిగిపోతుంది. ఇంకా ఇంకా ఇద్దరు రావాలి.
నువ్వు గబాలను పెట్టు మమ్మీ, ఆలోచిస్తున్నావు. పిల్లల కోపం వస్తుంటాడా?
ఆ పిల్లల కోసం చూస్తున్నాలే.
ఇంక పిల్లల కోపం వస్తుంది, ఇంక వేరే పిల్లల కోసం చూస్తే నువ్వు ఇంతే. ఏ ఆట ఆడారా ఆడ మళ్ళీ ఎందుకు దాన్ని అరుతూ పోయి?
సరే మీరు తినండి ఒకటి, మీరు తినండి.
హాయ్.
సరే ఇంక ఇస్రాకులు లేవు నాన్న, ఇస్రాకులు లేవు.
ఆ?
వాళ్ళ కాడికి పెడతా నేను.
ఆ, ఇస్తున్నా.
వీళ్ళేం చేయట్లా.
ఎవడో?
వీడు గీడే తెల్లోడే.
అరే నీకెందుకురా? ఎడదిన్ను పో, ఎడదిను, ఎడదిను సైలెంట్గా. నువ్వు తిను. నువ్వు కొట్టించుకొని మళ్ళీ ఎందుకు?
వెళ్ళు వెళ్ళు
నువ్వు వెళ్ళు, పోడు పో. నువ్వు తిను పో.
తినుపుటి దమ్మ గుడ్డమ్మ తిను. పెరుగన్నం అని చూడు ఎలా నటేస్తుంది ఇది సిమ్రాన్.
అందరు నటేస్తారు, నటరానీలు. సిమ్రాన్ ఇట్రా. మమ్మీ గుడ్డిదాన్ని బిల్లు మమ్మీ వెళ్ళిపోతుంది మమ్మీ.
గుడ్డిరా
గుడ్డిది గుడ్డిది వెళ్ళిపోతుంది ఏంది మమ్మీ రమ్మంటే? గుడ్డి ఇట్రా,
అక్కడ తీసుకెళ్ళి దాన్ని బయట మూలన.
దా దా ఇట్రా. నువ్వు ఉన్నారా? నువ్వు కూడా రా. దా దా, అట్రా అట్రా అట్రా.
దీని పిల్లలు వీళ్ళు అంతా ఈడ తింటున్నారు.
రావట్లేదా?
నువ్వు అటు వెళ్ళి బిల్లు లేకపోతే.
వీళ్ళు నా వెంట రాకుండా ఉంటే మళ్ళీ వెనకాల పడి వస్తారని.
ఆ, గద్ద. సరే ఆగు చెప్పు.
వరకు పెట్టేస్తా.
ఓ నువ్వే ఊరు రారే. ఏమైంది మమ్మీ, వీడికి అరుచుకుంటూ వస్తున్నాడు?
వాడంతే, వాడు అక్కడి నుంచి వచ్చింది మళ్ళీ.
అరే నువ్వు మళ్ళీ ఆడ నుంచి వచ్చావారా? చెప్పురా.
కాబట్టి కానీ ఇక్కడ నువ్వు ఉండు.
చెప్పు. ఆ,
ఏది గుడిది అసలు?
మమ్మీ మళ్ళీ ఎటు వెళ్ళిపోయింది మమ్మీ ఈ గ్యాప్లో?
పద. అటు ఎటో వెళ్ళిపోయింది.
ఈ బ్రౌన్ వెళ్తుంది చూడు, దాని వెనకాల అటు ఎటు వెళ్ళింది.
సరే, ఆ చెట్లలోకి వెళ్ళేసి పగలు పెట్టేసి.
ఆ, సరే పా.
సరేనా? పద బుడ్డి.
పా.
సరే, అమ్మ అటు వెళ్ళిపోయింది లేరా. తీసుకెళ్తానని చెప్పేసి దాని బాధ. అరే నువ్వు వస్తే మర్యాద ఉండదు. ఇదిగో ఇదిగో.
పెట్టు రా మమ్మీ తొందరగా, ఆడికి ఆడ పెట్టురా.
వాడికి పెట్టి, వాడు రాలే ఇందాకలు, అందుకనే వాడికి
దీని నైస్ పోయి దీని.
ఆ?
అది ఆ టెస్ట్ రాకులు ఉన్నాయి తీసుకో.
ఇప్పుడు అక్కడ పెట్టా.
అది ఆడ తినకుండా వచ్చిందా? ఏడికెత్తుకొచ్చావు బుడ్డి మళ్ళీ మమ్మీ? ఓయ్. ఆ, పెడిగ్రీ కావాలంట.
పెరుగన్నం కదా.
ఓ.
నందుడికి ఏదో ఒకటి
ఏ ఏ ఏంది ఏంది?
బుడ్డిగా ఆగ్రా ఓయ్.
అరే అరే అరే, అరే, వా, ఏ, ఏ, ఏ.
కంచులు మిమ్మల్ని.
బా, అమ్మా, నా కాలు కాలు బుడ్డి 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 గోర్లు గుచ్చుకొని మొత్తం పడేశారు. ఇది చూడు, కవర్ ఎన్ని పడేశారు.
వీళ్ళు
పెట్టేదాకా ఆగరు. ఇవన్నీ చూడు అలా పడేపిచ్చారు.